కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అమలు కాని హామీలు నెరవేర్చుతున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఉచిత బస్సు ప్రయాణం, సున్నా వడ్డీ రుణాలు, ఉచిత విద్యుత్, సన్న బియ్యం పంపిణీ వంటి పథకాలను అమలు చేస్తున్నామని చెప్పారు. బంజారాహిల్స్లోని NBT నగర్లో మహిళా భవన నిర్మాణం ఈ మార్పుకు నిదర్శనమని మంత్రి స్పష్టం చేశారు.
ఓం శాంతి శాంతి శాంతి. కశ్చన్యోరావృణీమహే ధాతుం యజ్ఞాయ.
ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి పెద్దలు సీతక్క గారు, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు పెద్దలు నాగేందర్ గారు, ఈ డివిజన్ కార్పొరేటరు హైదరాబాద్ మొదటి పౌరురాలైనటువంటి గద్వాల విజయలక్ష్మి గారికి, ఉప డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి, జోనల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, మిగతా పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అంగన్వాడీ, ఐకేపీ అన్ని రకాల మహిళలందరూ కూడా పేరు పేరున నా బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మాకు కూడా thank you. వెంటనే ఇంత తొందరగా చెప్తాను అనుకోలేదు. సో మీ అందరికి కూడా శుభాకాంక్షలు. ఆగా లడ్డుకి నువ్వు ఏందా పంచాయతీ వస్తే బాబు బిస్కెట్ ఊకే. ఈరోజు చాలా కాలంగా మాటలకే పరిమితమై ఆచరణ కానటువంటి పనులన్నీ కూడా ఈరోజు హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణలో అవుతా ఉన్నాయి. మీకు దానికి బాబు ఈరోజు మాటలకు పరిమితం కాకుండా ఈ యొక్క భవన నిర్మాణంతో పాటుగా మీరు ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి. కొత్తగా పెళ్ళైనా, ఇంట్లో కొత్తగా సభ్యులు పిల్లలు పుట్టినా ఈరోజు రేషన్ కార్డు రాక చాలా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి 10 సంవత్సరాలుగా చూసినారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ రేషన్ కార్డు ఇచ్చే విధంగా ఇవాళ కూడా అర్హత ఉన్న ఎవరికైనా రేషన్ కార్డు రాకపోతే ఇవాళ రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం కొనసాగుతా ఉంది. రాష్ట్రం మొత్తం రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఇక్కడ కూడా రేషన్ కార్డులు ఎవరైనా రాని వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళు ఉంటే అప్లికేషన్ చేసుకోండి. రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం ద్వారా మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. పేదలు నెల రాగానే కరెంటు బిల్లు కట్టాలంటే ఇబ్బంది పడే పరిస్థితి నుంచి 200 యూనిట్ల ఉచిత విద్యుత్తునిచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా పేద ప్రజలకు అండగా నిలుచుంటా ఉన్నాం. దాంతో పాటుగా పెద్దలకు మాత్రమే పరిమితమై మాకెన్నడూ కూడా అవకాశం ఉంటుందో ఉండదో, పండుగ పూట పబ్బం పూట మరి 40 రూపాయలు 50 రూపాయలు కొనుక్కొచ్చుకునే సన్న బియ్యాన్ని ఇలా కిలోకు మనిషికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి.
చాలా మాట్లాడే వ్యక్తులు, పార్టీలు ఇక్కడ నేను రాజకీయంగా మాట్లాడదలుచుకోలే, కానీ దేశంలో ఏ రాష్ట్రంలో పేదలకు రేషన్ కార్డు మీద సన్న బియ్యం ఇస్తలేరు. ఏకైక తెలంగాణ రాష్ట్రం మాత్రమే ఇస్తుంది. ఇది ఇలా మనం గమనిస్తున్నాం. మనం ఆచరణ మీ అందరూ కూడా సన్న బియ్యం తీసుకుంటా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు కట్టే ఆలోచన ఉంది. పల్లెటూళ్ళ జాగాలని కడతా ఉన్నాం. ఇక్కడికి వచ్చేటప్పటికి జాగాలకు ఇబ్బంది ఉన్నది. వాటిని కూడా గౌరవ మంత్రివర్గం అంతా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేయర్ గారు, శాసనసభ్యులు అందరూ కూడా ఏ విధంగా ఇక్కడ ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలనే ఆలోచన చేస్తా ఉన్నాం. త్వరలోనే హైదరాబాద్ లో ఉన్నటువంటి పేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి ఏ విధమైన ప్రణాళిక తీసుకోవాలో ఒక ప్రణాళిక తయారైతుంది. గత ప్రభుత్వం లాగా ఇక్కడ ఇల్లు, ఇక్కడ ఉపాధి ఉంటే కొల్లూరులో ఇల్లు కట్టిన వాడు ఏడుకోవాలి బస్సుతోటి. ఆలోచన లేకుండా ఉపాధి ఇక్కడ ఉంటే ఇల్లు అక్కడ కడితే ఆక్యుపై కాక ఇప్పుడు కూడా 30,000 ఇళ్ళు ఖాళీగా ఉన్నాయి. అందుకే ఎక్కడ ఉపాధి ఉంటుందో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని సేకరించి ఇండ్ల గురించి ప్రణాళిక చేస్తున్నారు. అందులో మీ శాసనసభ్యులు నాగేంద్ర ఇంకా ప్రత్యేక చొరవతోటి నియోజకవర్గంలో అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి మేయర్ గారితో సహా ఎప్పటికప్పుడు ప్రభుత్వంలో చర్చ చేస్తాను. త్వరలో ఆ కార్యక్రమం కొనసాగుతున్న మాట మనం చేస్తూ నా శాఖ ఆర్టీసీ.